హాయ్ అండి, hello, welcome to Blessy Jidugu channel. ఈరోజు మీకు చపాతీల్లో కానీ రైస్లో కానీ రోటీస్లో కానీ తినే చెప్ చికెన్ కర్రీ చేసి చూపిస్తా. చాలా ఈజీగా చేసుకోవచ్చు. నార్మల్ బేసిక్ లెవెల్లో ఎలా చేసుకోవాలో వంట రాని వాళ్ళు, బ్యాచిలర్స్ అయినా చూసి చేయగలిగే విధంగా చేసి చూపించాను. పదండి చేసి చూపిస్తా. ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను నేను. దాంట్లో పసుపు, ఒక టేబుల్ స్పూన్ కారం, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ వేయించిన జీలకర్ర పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా, అల్లం చిన్న పేస్ట్, ఒక టేబుల్ స్పూన్ కల్లుప్పు వేసి వీటన్నిటిని మసాలాలని మంచిగా మసాజ్ చేస్తూ ముక్కలకి పట్టించేసేసేయాలి. ఇక్కడే ప్రతి మసాలా వేస్తున్నాను, ఇంకా కర్రీలో అనేది ఏమీ వేయ అవసరం లేదు. ఇలా కలిపేసిన తర్వాత రెండు టేబుల్ స్పూన్ల పెరుగు, పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి వేసేసి మంచిగా మ్యాగ్నెట్ చేసేసేయాలి. పెరుగు వేస్తే ముక్క అనేది సాఫ్ట్గా ఉడికిపోతుంది. గట్టిగా ఉండిద్ది కదా కొన్నిసార్లు, అలా రాకుండా పెరుగు హెల్ప్ చేసేది అనమాట ముక్క సాఫ్ట్గా రావడానికి. ఈ స్టేజ్లోనే నిమ్మకాయ కూడా వేసేసి ఒక హాఫ్ బద్ద నిమ్మకాయను కూడా పిండి మొత్తాన్ని ముక్కలకి మళ్ళీ పట్టించేసి ముక్కల్ని మసాజ్ చేసి మ్యాగ్నేట్ చేసేసి పక్కన ఒక హాఫ్ అన్ అవర్ అన్న రెస్ట్ ఇచ్చేసేయండి. తర్వాత ఇప్పుడు పాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని షాజీరా, రెండు యాలకులు, చెక్క, లవంగాయ వేసేసి రెండు మీడియం సైజు ఆనియన్స్ ఎంత వీలైతే అంత సన్నగా తరుగుకొని ఫ్రై చేయండి. ఈ స్టేజ్లో కొంచెం కొత్తిమీర, పుదీనా కూడా వేసుకొని కొత్తిమీర పుదీనా కూడా ఆయిల్లో ఫ్రై అయ్యి ఒక టూ మినిట్స్ ఫ్రై చేయండి. ఈ స్టేజ్లో మనము మ్యాగ్నేట్ చేసుకుని ఉంచుకున్న చికెన్ని వేసేసి ఆయిల్లో ముక్కలకి పట్టించండి ఆయిల్ని. చూడండి, నేను కలుపుతున్నట్లు మొత్తము కలిపేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఈ ముక్కలు అనేది ఆయిల్లో ఫ్రై అవ్వాలి. మూత పెట్టేసేయండి. ఈ ఫ్రై అయ్యేలోపు గ్రేవీకి కొబ్బరి, టమాటా, రెండు మీడియం సైజ్ టమాటాలు, ఒక పావు చిప్ప కొబ్బరి అనమాట అది. వాటిని ఫైన్గా మిక్సీ చేసుకోవాలి. మూత పెట్టి చూడండి, ఇట్లా ఆయిల్ సపరేట్ అవ్వాలి. ముక్క ఫ్రై అయ్యింది అంటే ముక్కల్లో నుంచి మసాలాల్లో నుంచి ఆయిల్ అనేది సపరేట్ అవ్వాలి. ఈ సపరేట్ అయిన స్టేజ్లో మిక్సీ చేసుకుని ఉంచుకున్న కొబ్బరి టమాటా పేస్ట్ని కూడా వేసి ఇది మొత్తం ముక్కలకి కలిపేయాలి. ముక్కల్లో ఈ కొబ్బరి టమాటా కూడా ఆయిల్లో ఫ్రై అవ్వాలా. ఇది ఫ్రై అయింది అంటే మళ్ళీ ఆయిల్ అనేది సపరేట్ అవ్వాలా మసాలాల నుంచి. ఒక టూ మినిట్స్ మూత పెట్టేసి వదిలేస్తే చూడండి ఇలా సపరేట్ అయిపోయింది ఆయిల్లో. ఈ సపరేట్ అయిపోయింది కదా, ఈ స్టేజ్లో ఒకసారి తిప్పుకొని ఒక పావు లీటర్ వరకు వాటర్ పోసాను. ఎందుకు అంటే ఇన్ని వాటర్ పోసింది, ముక్క ఉడకాలి. ఉడికిన తర్వాత ఈ వాటర్ కొంత ఎవాపరేట్ అయిపోయి కొంచెం వాటర్ తగ్గిపోయింది కాబట్టి అన్ని వాటర్ పోస్తున్నా. ఈ స్టేజ్లోనే సాల్ట్ చూసుకోండి. చూసుకొని సరిపోతే ఓకే. పది నిమిషాలు అలా మూత పెట్టేసి ఉడికిచ్చేస్తే చూడండి, gravy gravy chicken curry ready అయిపోయింది. చూస్తుంటేనే మౌత్ వాటరింగ్ వస్తుంది కదా, చాలా బాగుండిద్ది. మీరు ట్రై చేయండి. ఈజీగా ఎవరైనా చేయగలిగే సింపుల్ ప్రాసెస్ చెప్పాను. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ని చూస్తూనండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.